చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మార్కింగ్ చూపిస్తున్నా. నేను మార్కింగ్ చేసిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఎందుకంటే నేను మార్కింగ్ చేసినప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేరు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మంచిగా వినండి, అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా లాస్ట్కి టూ ఇంచు లేకపోతే త్రీ ఇంచు, మనకు ఎక్కువ క్లాత్గా అనుకుంటే త్రీ ఇంచు వదిలిపెట్టుకోవాలి. వదిలిపెట్టుకున్న తర్వాత అటు లాస్ట్కి ఫస్ట్ కొసకు టూ ఇంచు వదిలిపెట్టుకున్న దగ్గర నుంచి మళ్ళీ అక్కడ నుంచి నడుము లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఆది బ్లౌజ్ కదా, ఈ కొస నుండి నడుము లూజు ఈ కొస వరకు వెనక బ్లౌజ్ మనం ఇప్పుడు వెనక గల్లేస్తున్నాం కాబట్టి వెనక మార్కింగ్ నడుము లూజ్ ఎంత ఉంటే అంత. ఎగ్జాంపుల్ ఫోర్టీన్ ఉందనుకో, ఫోర్టీన్ కాడ మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఇట్లా లాస్ట్కి టూ ఇంచ్ క్లాత్ అయితే వదిలిపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ ఫోర్టీన్ ఉంటే ఫోర్టీన్కి మధ్యలో సెవెన్ ఉంటాయి కదా, ఆ సెవెన్ దగ్గరనైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను, అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. డాట్ పెట్టుకొని అక్కడ నుంచి వెళ్ళి ఫుల్ లెంత్ మన బాడీ పొడవు, బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, థర్టీన్ ఉందా ఫోర్టీన్ ఉందా అట్లా పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొలుసుకొని అక్కడ నుంచి కింది వరకు ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కింది నుంచి వెళ్ళి ఇప్పుడైతే గల్లా మార్కింగ్ చేసుకోవాలి. నా మన కింది నుంచి మధ్యలో ప్లేస్ ఉంటుంది కదా గల్లా, ఇక్కడ నుంచి ఇక్కడికైతే మార్కింగ్ టేప్ తోటి కొలుసుకుంటా మార్కింగ్ పెట్టుకోవడమే ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి, ఇక్కడ నుంచి గల్లా పొడవు అన్నమాట ఇది. ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫైవ్ ఉందని అనుకో, ఫైవ్ అండ్ హాఫ్ అట్లా కుట్లకి పోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ అట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ గల్ల కావాలనుకున్న వాళ్ళు మన బాడీ అదే బ్లౌజ్ కొలతను పట్టుకొని అయితే గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తం మిగిలినది గల్లా పొడవు అన్నమాట. మన నెక్ వెడల్పు ఉంటుంది కదా, నెక్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి మిగిలిన దాంట్లోనే మనం ఏ గల్లనైనా గీసుకోవాలన్నమాట. ఫస్ట్ చూపిస్తున్నా చూడండి, ఫస్ట్ పైనుంచి ఇటు త్రీ ఇంచెస్ అటు త్రీ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇటు త్రీ ఇంచు మళ్ళీ ఇటు త్రీ ఇంచు మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి త్రీ ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచులు. మనం నార్మల్గా ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ త్రీ ఇంచు. నార్మల్ గల్ల కావాలనుకున్నాం అనుకో గల్ల టూ ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచు, లేకపోతే ఇక్కడ నుంచి కిందికి త్రీ ఇంచులు. మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచులు, మళ్ళీ పైనుండి కిందికి త్రీ ఇంచు త్రీ ఇంచు. ఇక్కడ నుంచి ఒక బాక్స్ అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా త్రీ ఇంచు బాక్స్ కొట్టుకున్న తర్వాత మధ్యలో ఒక డాట్ పెట్టుకొని ఇటు నుంచి ఇటు వన్ ఇంచు, ఇటు నుంచి ఇటు వన్ ఇంచు ఒకటైతే మార్క్ పెట్టుకోవాలి, వన్ ఇంచు వన్ ఇంచు. ఎందుకంటే మనం పార్ట్ నెక్ పెట్టుకుంటున్నాం కదా. మళ్ళీ కిందికి కూడా సేమ్ ఇటు నుంచి ఇటు త్రీ ఇంచులు, పైన ఎట్లా పెట్టుకున్నామో కింద కూడా అట్లనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని పైనుంచి కింది దాకానైతే ఇట్లా డబ్బా గీసుకోవాలి ఫ్రెండ్స్. డబ్బా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి పార్ట్ నెక్ అయితే గీసుకోవాలి. నేనైతే ఒక ప్లేట్ అయితే ప్లేట్ పెట్టి గీసుకుంటే మంచిగా షేప్ వస్తుంది అని చెప్పేసి మన గల్లకి ఏది సెట్ అయితే అది ప్లేట్ అయితే పెట్టుకొని గీసుకుంటే మంచిగా రౌండ్గా వస్తుంది అన్నమాట. నేనైతే ప్లేటే యూజ్ చేసిన ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టి దాని చుట్టూరా మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేస్తే ఆ కొస్స వరకే ఆ వన్ ఇంచ్ పెట్టినాం కదా అక్కడి వరకే ఆపాలి. మళ్ళీ అక్కడికి మొత్తం క్లోజ్ అయితే మనకి కుట్టడానికి ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి కొస్ అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ వదిలిపెట్టిన తర్వాత ఇట్లనైతే గీసుకున్నా. మళ్ళీ పైన కూడా సేమ్ అట్లనే ఆ మార్కింగ్ నుండి ఇక్కడికి రౌండ్ అయితే మళ్ళీ ఆ ప్లేట్ తోటే రౌండ్గా గీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కొస్సలకైతే ఇక్కడ మనం థ్రెడ్స్ పెట్టుకున్న కాడ యూ షేప్ రావాలి ఫ్రెండ్స్. ఇట్లా వి షేప్ వస్తే మనం వర్క్ అయ్యేటప్పుడు కూడా నీట్గా ఉంటుంది అన్నమాట. అట్లా వి షేప్ రావాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అట్లనే ప్లేట్ పట్టుకొని ఇటు సైడ్ కూడా రౌండ్ గీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. అంటే ఆల్రెడీ మార్కింగ్ చేసే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది, కొంచెం కొత్త వాళ్ళకైతే కొద్దిసేపు చూడాలి ఫ్రెండ్స్. నేను ఇది పార్ట్ నెక్ పెట్టిన కాబట్టి పైన త్రీ ఇంచ్ త్రీ ఇంచ్ పెట్టిన, నార్మల్గానైతే టూ అండ్ హాఫ్ టూ ఇంచులు పెట్టుకోవాలన్నమాట అక్కడ మనం రౌండ్ నెక్ అయితే. చూసారు కదా పార్ట్ నెక్ ఎంత బాగా వచ్చిందో డిజైన్. నేనైతే ఈ ప్లేట్లన్నీ తీసుకొచ్చిన, ఎందుకంటే నా గళ్ళకు అదే ఏ సెట్ ఏ ప్లేట్ సెట్ అవుతుంది అని చెప్పేసి ముందుగానే నాలుగైదు ప్లేట్లు తీసుకున్నా. ఇదొక ప్లేట్ అయితే మంచిగా సెట్ అయింది, అందుకని చెప్పేసి దీంతో గీసిన. చూడండి, నా అదే బ్లౌజ్ అయితే రౌండ్ నెక్ ఫ్రెండ్స్. వాటి రౌండ్ నెక్ తోటి నేనైతే పార్ట్ నెక్ అయితే డ్రాయింగ్ చేసుకున్నాను అన్నమాట. నెక్స్ట్ అయితే ఫస్ట్ హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేసుకున్నా, కాకపోతే హ్యాండ్స్ చేసేటప్పుడు అయితే చూపించలేదు. ఫస్ట్ హ్యాండ్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ గల్లనైతే పార్ట్ నెక్ మార్కింగ్ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ చుట్టూరా నేనైతే ఒక వేస్ట్ క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నమాట. ఒక దూరం కుట్టేసుకొని చుట్టూ మన బ్లౌజ్ పీస్ చుట్టూ అయితే ఒక వేస్ట్ క్లాత్ తోటి కుట్టుకున్నా. ఎందుకంటే నేను రింగు మీద వేస్తా కాబట్టి రింగు మీద క్లాత్ అడ్జస్ట్ కాదు, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి చుట్టూరా వేరే క్లాత్ తోటి అయితే ఇట్లా కుట్టుకుంటా అన్నమాట. రింగు స్టాండ్ ఉంది కదా, సో అందుకని చెప్పేసి మీరు ఎప్పుడైనా మార్కింగ్ ఈ వైట్ కలర్ పెన్సిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఏ కలర్ మీదకైనా కనిపిస్తుంది అన్నమాట వైట్ మార్కర్. నేనైతే ఒక మార్కర్ తీసుకున్నా, ఇది చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నా. చూడండి, ఇప్పుడైతే ఫ్రేమ్కి అయితే ఫిట్ చేసిన, రింగ్ మీద వేసుకుంటా అని చెప్పిన కదా, ఈ రింగ్ మీదనైతే ఫిట్ చేసి కింద స్టాండ్ మీదనైతే పెట్టేసుకున్న. వర్క్ స్టార్ట్ చేస్తున్నా. మొత్తం వీడియో చూడండి, వర్క్ కూడా ఎలా ఉందో. సింపుల్ అంటే సింపుల్ వర్క్ వేసిన అన్నమాట. చూడండి, ఫైనల్గా వర్క్ వేయడం అయిపోయింది. ఈ వర్క్ టూ డేస్లోనే కంప్లీట్ చేసిన అన్నమాట. మొత్తం హ్యాండ్స్కి ముందటి నెక్ వెనక నెక్ మొత్తం చూసిరు కదా, ఫైనల్గా పార్ట్ నెక్ అయితే అయిపోయింది. చూడండి, హ్యాండ్స్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఒక హ్యాండ్ కూడా అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా ఫ్రెండ్స్, హెవీ వర్క్ అయితే వేయలేదు, చాలా సింపుల్గా. ఎట్లుందో వీడియో కింద కామెంట్ చేయండి. వర్క్ అయితే నా నా దగ్గర ఉన్న పూసలతోటే వేసుకున్నాను అన్నమాట. ఎక్స్ట్రా పూసలు అయితే ఏం కొనుక రాలేదు, నా దగ్గర ఉన్న పూసలతోటే వేసుకున్నా. చూసిరు కదా, ఫైనల్గా మొత్తం బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చుట్టూరా కుట్టిన క్లాత్ అనేది కుట్టిప్పేసి తిప్పేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇంకొక హ్యాండ్ అన్నమాట. తీసిన తర్వాత ఇట్లా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీతోటి షేర్ చేసుకుంటా. సింపుల్ డిజైన్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా చూసిరు కదా, రెండు హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇది స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఏ సారీ మీద కూడా చూపిస్తా చూడండి. ఇంతకుముందు బ్యాక్ నెక్ వెనకాల కొంచెం చిన్న చిన్న పూసలు అక్కడొకటి అక్కడొకటి వేసిన అన్నమాట, మొత్తం ఖాళీగా ఉండకుండా.
చూసిల్లు కదా ఫ్రెండ్స్, మంచిగా ఉంది కదా, నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి, ఇది ముందటి నెక్ అన్నమాట. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ మొత్తం కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.